ఒక వ్యక్తి ఎందుకు క్రిస్టియన్ మతంలోనే పుట్టకూడదు? ఇప్పుడు హిందువుగా ఎందుకు పుట్టిర్రు, ముస్లింగా ఎందుకు పుట్టిర్రు? దేవుడు ఒక్కడే అయినప్పుడు ఇన్ని మతాలు ఎందుకు పుట్టినాయి, ఇన్ని కులాలు ఎందుకు పుట్టినాయి?
ఓకే, నాకు అర్థమైంది. బై బర్త్ క్రిస్టియన్ మతంలో ఎందుకు పుట్టకూడదని మీరు అన్నారు కదా. మొట్టమొదటిగా ఏంటంటే క్రైస్తవ్యం అనేది మతం కాదు, అది క్రైస్తవ్యం అనేది మతం కాదు.
మరి కొందరు మతం అని చెప్పుకుంటారు కదా.
ఓకే, అది సెక్యులర్గా వాళ్ళు అలా పిలుచుకోవచ్చు, కానీ అది మతమా కాదా అన్నది బైబిల్ చెప్పాలి. మతం అనేది నమ్మకం, మతం అనేది విశ్వాసం, నమ్మకం లేదా విశ్వాసం. క్రైస్తవ్యం అనేది నమ్మకం కాదు, విశ్వాసం కాదు. అది క్రైస్తవ్యం అనేది నిజం.
నిజం.
నిజం ఎంత నిజం అంటే ఈరోజు తారీఖు ఎంత, తేదీ ఎంత ఈరోజు? ఏడి కదా, ఏడి 2024. ఏది ఇది? నవంబర్ 14. ఓకేనా? మనం ఈ డేట్ చెప్తున్నామంటే ఈ 2024 అనే దానికంటే ముందు ఏడి అని పెట్టాం. ఏడి అనేది నమ్మకమా లేకపోతే నిజమా?
మరి కొందరు కల్పితం అంటారే.
కొందరు వదిలిపెట్టారు, మీరు చెప్పండి. ఏడి లేదా బీసీ అనేటువంటి ఇవి, ఈ రెండు ఇవి నమ్మకమా లేకపోతే నిజమా?
ఉన్నాయి, కళ్ళకు కనిపిస్తున్నాయి, అవును.
చరిత్ర ఇది, హిస్టరీ. యేసు ప్రభునైనా చరిత్ర కాబట్టి యేసు ప్రభు నిజం, ఆయన మతం కాదు. కాబట్టి క్రైస్తవ మతం అని మీరు అన్నారు కదా, క్రైస్తవ మతం కాదు, నిజం, చారిత్రాత్మకం క్రైస్తవం అనేది నిజం.
మాకు నిజం. మరి నిజమే అయినప్పుడు ఈ భూమి మీద మీరు చెప్తున్నట్టు ఇప్పుడు ఏ బీసీ నుంచి ఉన్నప్పుడు ఉన్నాయనుకుంటే యేసుక్రీస్తు ఈ యొక్క జీసస్ ఇదంతా నిజమే అయితే మరి ముస్లిము, హిందూ, సిక్కు, సాయి అని తర్వాతనే వచ్చి ఉండాలి మీరు అన్న ప్రకారం.
అవును అవును,
మరి నిజమే ఉన్నప్పుడు అబద్ధాలు ఎట్లా పుట్టినాయి?
నిజం ఉంది కాబట్టి అబద్ధం పుట్టింది.
పుట్టకూడదు.
మరొకసారి చెప్తున్నాను, చెప్తాను
మామూలు మనుషుల మధ్యలో అయితే పుట్టొచ్చు, బట్ దేవుడికి అపోనెంట్కి అబద్ధం ఎట్లా పుట్టింది?
దానికి చెబుతాను. ఆదికాండం అని బైబిల్లో మొదటి పుస్తకం అది. ఆదికాండంలో మొదటి పుస్తకం ఏంటంటే, దేవుడు మానవుణ్ణి తయారు చేసిన తర్వాత, స్త్రీని పురుషుణ్ణి స్త్రీని చేసిన తర్వాత దేవుడు వారి వరకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మీరు ఈ తోట చెట్లలో ఉన్నటువంటి ఏ ఫలాన్నైనా మీరు తినండి, కానీ ఆ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మీరు తినకూడదు, తినే దినాన మీరు నిత్యంగా మరణిస్తారు అని దేవుడు చెప్పాడు. ఆ చెప్పినప్పుడు దేవుడు లేనటువంటి సమయంలో అపవాది వచ్చి ఆ మానవులతో చెప్పిన మాట ఏంటంటే, మీరు నా మాట వింటే నేను మిమ్మల్ని దైవములుగా చేస్తాను, దేవుళ్ళుగా చేస్తాను అని చెప్పడం జరిగింది. అబద్ధం చెప్పడం జరిగింది. అంటే ఏం చెప్తుంది ఈ సంఘటన అంటే, దేవుడున్నాడు, దేవునికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి దుష్ట శక్తి, బైబిల్ పరిభాషలో అయితే అపవాది సాతాను ఉన్నాడు. దేవుడు ఆ చెట్టును చూపించి ఆ ఫలాన్ని తిన్నప్పుడు మరణిస్తారు అని చెబితే మానవుడికి, దాన్నే చూపించి అపవాది మీరు ఆ ఫలాన్ని తిన్నప్పుడు మీరు దైవములు అవుతారు, దేవుళ్ళు అవుతారు అనేటువంటి మాట చెప్పడం జరిగింది. అంటే ఒకే ఫలము, ఒకే విషయము, దేవుడిచ్చిన డెఫినేషన్ ఏంటంటే మరణిస్తారు అని, కానీ అపవాది ఇచ్చిన డెఫినేషన్ ఏంటంటే మీరు దేవుళ్ళు అవుతారు అని. కాబట్టి బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడున్నాడు, దేవునికి వ్యతిరేక దిశలో పనిచేస్తున్నటువంటి అపవాది శక్తి ఉంది. మీరు ఏమన్నారు అంటే నిజం ఉన్నప్పుడు అబద్ధం పుట్టకూడదు కదా అని. ఆదికాండం 3వ అధ్యాయంలో చెప్పమన్న మాట ఏంటంటే దేవునికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తి ఈ లోకంలో ఉంది, దాన్ని అపవాది అంటారు. కనుక దేవుణ్ణి కనుమరుగు చేయడానికి, దేవుని దగ్గరికి మానవుని రాకుండా చేయడానికి ఈ అపవాది ఎప్పుడు నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంటాడు. దేవుని నీతికి వ్యతిరేక దిశలో దుర్నీతిని నీతిగా చూపించేటువంటి అపవాది పనిచేస్తున్నాడు. అలా దేవుణ్ణి మానవుడికి కనుమరుగు చేయడానికి కొరింథీయులు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం నుంచి క్రీస్తు మహిమ ప్రకాశం వారికి కనబడకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములు గుడ్డితనం కలుగజేసింది అనే మాట వ్రాయబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త ప్రకాశము మానవుడి మీద పడకుండా మానవుడి మనోనేత్రాలకి అపవాది గుడ్డితనం కలుగజేసింది అనే మాట వ్రాయబడింది. కాబట్టి నిజం ఉన్నప్పుడు నిజమే ఉండాలి కదా, అబద్ధం ఉండకూడదు కదా. మీరు అన్నటువంటి మాటకి ఏంటంటే దేవుణ్ణి కనుమరుగు చేయడానికి అపవాది ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందులో భాగంగా మతాలని,
అపవాది చేసిన పనే ఈ అబద్ధము, ఈ మతాలు, ఈ కులాలు అన్నీ అంటారు, అంతేనా?
అవును అవును,
యేసుక్రీస్తుకు రూపం ఉందా?
యేసుక్రీస్తు రూపం ఉందా అంటే దేని గురించి మాట్లాడుతున్నారు?
నేను అడుగుతున్నా, అంటే ఒక రూపం, ఒక బాడీ స్ట్రక్చర్
2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. శరీరధారిగా వచ్చాడు అంటే ఆయనకు రూపం ఉంది, ఉంది.
ఉంది కదా, రూపం ఉంది, ఆయనకు ఒక పేరు ఉంది,
అవును, యేసు ప్రభు, అవును
ఆయనను దైవం అని మీరు కొలుస్తూ ఉన్నారు.
అవును.
మరి అపవాదికి రూపం ఉందా?
లేదు, అపవాదికి రూపం లేదు.
దైవానికి రూపం ఉన్నప్పుడు మరి అపవాదికి కూడా ఉండాలి కదా. నిజం ఉన్నప్పుడు అబద్ధం ఉందని చెప్పిన మీరు, దైవానికి రూపం ఉన్నప్పుడు మరి అపవాదికి మీరు ఏదైతే సైతాన్ అన్నారో ఆ సైతానికి కూడా ఒక రూపం ఉండాలి కదా.
ఓకే, నేను చెప్పినటువంటి మాటని మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అదేంటంటే 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చాడు అని చెప్పాను. ఆయన శరీరధారిగా వచ్చాడు అంటే ఆయనకు రూపం ఉంది. కానీ అపవాది శరీరధారిగా వచ్చిందని నేను చెప్పలేదు.
అపవాది శరీరధారిగా రాదు, మరి ఎట్లా వచ్చాడు?
శరీరధారిగా రాలేదు. అపవాది ఆత్మరూపిగానే ఉన్నాడు, ఆత్మరూపిగానే ఉన్నాడు.
ఆత్మరూపిగా. ఆత్మరూపిగానే ఇప్పుడు కూడా సర్వైవ్ అవుతున్నాడా?
ఏలయనగా మనం పోరాడున్నది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశ మండలమందు దురాత్మల సమూహములతోనూ పోరాడుతున్నామని అపోస్తలుడని పౌలు మాట్లాడతాడు. ఏలయనగా మనం పోరాడుతున్న శరీరులతో కాదు, శరీరులతో కాదు అంటే ఆత్మలు, దురాత్మలు అనేటువంటి మాట ప్రయోగం జరిగింది. కాబట్టి ఆత్మలకి రూపం లేదు.
2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడు కాబట్టి శరీరానికి రూపం ఉంది. ఆ రూపం ఇప్పుడు మనం గీస్తున్నటువంటి రూపం అయితే కాదు.
ఇప్పటికి కూడా యేసు ప్రభు ఉన్నాడు అని మీరు బిలీవ్ చేస్తున్నారు. ఈ సృష్టిని అంతా కూడా యేసు ప్రభువే కాస్తున్నాడు,
భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
ప్రభువే దేవుడు, అన్ని చేసేది ప్రభువే.
భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు, భూత వర్తమాన భవిష్యత్ కాలం
గతము, భవిష్యత్తు, ప్రస్తుతం అన్ని అన్ని. ఓకే, అంటే ఇప్పుడు మనం ఇదంతా నడుస్తుంది, ఈ వ్యవస్థ, ఈ సృష్టి నడుస్తుందన్న దానికి కారకుడు కేవలం ప్రభువే.
కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు.
మరి ఇంత నడిపిస్తున్న యేసు ప్రభు, మరి మీరు చెప్తున్న ఆ సైతాను ఆత్మలను చంపేయచ్చు కదా. ఇంత శక్తులున్న యేసు ప్రభువుకు, ప్రపంచాన్నే సృష్టించిన యేసు ప్రభువుకు ఒక సైతాన్ని చంపగలిగే శక్తి లేదా?
నేను ఆదికాండంలో చెప్పింది ఏంటంటే, దేవుడు అపవాదిని నాశనం చేయలేక అలా ఉంచాడు అని నేను చెప్పలేదు. దేవునికి వ్యతిరేకంగా పనిచేసే శక్తి ఉంది అని మాత్రం చెప్పాను తప్ప దేవుడు దాన్ని నాశనం చేయలేక అలా ఉండిపోయిందని నేను చెప్పట్లేదు.
సరే, ఎందుకు చేయట్లేదు మీరు చెప్పండి?
ఎందుకు చేయట్లేదు అంటే, ఇప్పుడు మీ కొడుకుని మీరు స్కూల్లో జాయిన్ చేశారు. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఎగ్జామ్స్ ఉంటాయి కదా, పరీక్షలు ఉంటాయి కదా. పరీక్షలు ఉన్నప్పుడు రేపు పరీక్ష అన్నప్పుడు ఈరోజు పిల్లాడు కూర్చొని చదవడం, రాత్రి నిద్ర మేల్కొని చదవడం, తర్వాత రిజల్ట్ కోసం ఆతృత ఎదురు చూడడం, ఈ టెన్షన్ పడ్డం, ఇదంతా మీకు తెలిసే ఉంటుంది కదా.
తెలుసు ఉంటుంది.
మరి పిల్లాడు ఇంత కష్టపడ్డము, ఇంత మేల్కొని చదవడము, లేకపోతే పరీక్ష రాసి పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా, ఇంత ఇంత వ్యవహారం దేనికి? పరీక్ష లేనటువంటి ఒక స్కూల్లో జాయిన్ చేస్తే సరిపోతుంది కదా మీ కొడుకుని, లేదా మన బిడ్డల్ని ఎక్కడైతే పరీక్షలు బెటరు, ఎగ్జామ్స్ బెటరో ఆ స్కూల్లో జాయిన్ చేస్తే సరిపోతుంది కదా.
మరి జ్ఞానం ఎట్లొస్తుంది?
కదా, వాడికి జ్ఞానం ఎలా వస్తుంది? అలాగే మనం జిమ్కి వెళ్ళినప్పుడు మనమే ఫీజు కడతాం, జిమ్ ఫీజు కడతాం కదా, అమౌంట్ కడతాం. అక్కడికి వెళ్ళి ఏసీలో పడుకొని నిద్రపోతామంటే లేదు. అక్కడికి వెళ్ళి డంబెల్స్ ఎత్తాం, పెద్ద పెద్ద వెయిట్స్ ఎత్తాం, పుషప్ చేస్తాం, ఏంటంటే ఎక్సర్సైజ్ చేస్తాం. ఎప్పుడైతే మన మజిల్కి స్ట్రెయిన్ పడుతుందో అప్పుడు ఆ ఫ్యాట్ పోతుంది కదా.
అవును,
ఎప్పుడైతే పిల్లాడికి ఎగ్జామ్ ఉంటుందో వాడికి నాలెడ్జ్ డెవలప్ అవుతుంది కదా. అలాగే అపవాది ఉన్నప్పుడే మనం దేవునికి ఎంత లోబడుతున్నామో తెలుస్తుంది, మనం దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నామో తెలుస్తుంది. కనుక దేవుని మనం ప్రేమించాలన్నా, దేవుడికి మనం లోబడాలన్నా, దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి, దేవుణ్ణి కనబడకుండా ప్రలోభ పెడుతున్నటువంటి ఈ అపవాది ఉన్నప్పుడే ఆయన మనం ఎంత ప్రేమిస్తున్నాం, ఆయనకు మనం ఎంత లోబడుతున్నాం, ఆయన అధికారాన్ని మనం ఎంత గౌరవిస్తున్నాం అన్నది తెలుస్తుంది.
తెలుస్తుంది అన్న
అపోజిషన్ ఉన్నప్పుడే అధికార పక్షం అన్నది ప్రభుత్వం బాగా పరిపాలన జరుగుతుంది.
పని చేస్తారు.
ప్రతిపక్షం లేదనుకో, అధికారంలో ఉండేటువంటి ఈ ప్రభుత్వం కూడా సరిగ్గా పనిచేయదు. కాబట్టి అపోజిషన్ ఉండాలి.
కానీ ఒక లెక్క ప్రకారం చూసుకుంటే మీరన్నట్టు ఒక ఎగ్జామ్ లేని స్కూల్లో నా పిల్లాడిని వేస్తే నా పిల్లాడికి ఎంత నష్టం జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఒక సైతాన్ని చంపకుండా వదిలేయడం వల్ల ఈ వ్యవస్థలో ఎన్ని అనర్థాలు జరిగినాయి అంటారు. ఇప్పుడు మీరు ఇక్కడ జరుగుతున్న చెడుకు అబద్ధాలకు అన్ని కారణం ఆ సైతాను ఆ రోజు ఆ ఫలాలను తినమని చెప్పడమే కారణం అని మీరు చెప్తా ఉన్నారు కదా, అక్కడ నుంచి మొదలైంది కదా ఇదంతా. మరి ఎన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ జరుగుతున్న చెడు, ఇక్కడ కొనసాగుతున్న అనర్థాలు, ఇవన్నీ రకరకాల మతాలు, రకరకాల కులాలు, ఈ ఘర్షణలు, ఇవన్నీ కూడా కారణం మరి అపవాదే కదా. మరి పరోక్షంగా దీని అంతటికీ కారకుడు యేసు ప్రభువు కాడా అతన్ని వదిలేసినందుకు?
కాదు కాదు, నేను మరలా చెప్తున్నాను. అక్కడ ఆ ఫలాన్ని తినమని అపవాది చెప్పినప్పుడు అపవాది ప్రేరేపించింది, కానీ ప్రేరేపణకు లోబడింది మానవుడు. అపవాది తినిపించలే, అపవాది చెప్పింది. దేవుడు చెప్పినటువంటి డెఫినేషన్ని మార్చి చెప్పింది. దానికి మానవుడు లోబడ్డాడు, మానవుడు చేశాడు. అపవాది ప్రేరేపణ ఎంత తప్పో ఆ ప్రేరేపణకు లోబడ్డం మానవుడు తప్పు. అయితే అలా తప్పు చేసినటువంటి మానవుడిని దేవుడు అలా వదిలిపెట్టలే. మరలా వారికి దేవుడు వస్త్రాలు తొడిగించి వారిని బయట పంపించాడు, వస్త్రాలు తొడిగించి బయట పంపించాడు. అపవాది ఈరోజు ఎన్ని అనర్థాలకు కారణమవుతుంది, దేవుడు చూస్తున్నట్టుగా ఎందుకున్నాడు, ఇన్ని ఘర్షణలు కానీ, ఇన్ని మతాలు కానీ, ఇన్ని అబద్ధాలు కానీ, ఇన్ని విషయాలు అపవాది ద్వారా జరుగుతున్నాయి కదా, దేవుడు ఎందుకు అపవాదిని ఉంచాడు అని మీరు అంటున్నారు కదా. అపవాదిని ఉంచాడు అన్నది ఎంత వాస్తవమో, ఆ అపవాది చేస్తున్నటువంటి ఈ దారుణాలన్నిటికీ విరుగుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో ప్రాణం పెట్టాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మానవుడి అంతరంగాన్ని రూపాంతరం చెందించడానికి, మానవుడిని నూతన సృష్టిగా చేయడానికి. ఎందుకంటే ఏదెను తోటలో దేవుడు చేసినటువంటి సృష్టి మానవుడు చెడిపోయాడు కాబట్టి అపవాది మాటలు విని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ దేవుడే ఈ లోకానికి నరావతారిగా వచ్చి శిలువ మీద ప్రాణం పెట్టడం ద్వారా అదే మానవుని నూతన సృష్టిగా చేశాడు. ఇది సువార్త ఈరోజు ప్రకటించబడుతుంది. మీరు ఏమన్నారు అంటే అపవాది ఇన్ని అనర్థాలు చేస్తున్నప్పుడు దేవుడు ఎందుకు చంపలేదు అంటే, దేవుడు గురి అపవాదిని చంపడం కాదు. దేవుని గురి ఏంటంటే ఆ రోజు అపవాది ప్రేరేపణకు లోబడిన మానవుణ్ణి అదే మానవుడు అపవాదిని ఓడించేటట్టుగా చేయడం దేవుని ప్రణాళిక. అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ ద్వారా జరిగింది, మానవుణ్ణి నూతన సృష్టిగా చేయడం ద్వారా.
మానవులు అది పొందిర్రా అపవాదిని ఓడించేంత శక్తి?
ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్తను అంగీకరించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దేవుడిగా అంగీకరించి ఎవరైతే ఆయనలో నూతన జీవం పొందుతారో వాళ్ళు అపవాదిని గెలుస్తారు, అపవాదిని కాళ్ళ కింద వేసుకొని తొక్కుతారు అని రోమీయులు రాసిన పత్రికలో రాయబడింది.
లేకపోతే.